Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome back to Recipe Box Telugu channel. నేను ఈరోజు ఇంట్లోనే స్వచ్ఛమైన కమ్మని నెయ్యిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మంచి స్మెల్ రావాలంటే దానికి ఏం చేయాలో కూడా నేను టిప్ చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియోని చూసేయండి. మనం తీసుకున్న పాలని బాగా కాచుకుని చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక టూ అవర్స్ పాటు. దానివల్ల మేగడ అనేది తిక్కుగా ఫామ్ అవుతుంది. తిక్కుగా ఫామ్ అవడం వల్ల వెన్న అనేది కూడా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా సెపరేట్ అయిన మేగడని నేను ఒక బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పది రోజుల పాటు స్టోర్ చేసి పెట్టుకున్న మేగడని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి మేగడంతా తీసేసుకుని మనం ఇప్పుడు దీన్ని హై స్పీడ్లో వెన్న సెపరేట్ అయ్యేంత వరకు కూడా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. వెన్న అనేది సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోనికి చల్లని వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనివల్ల వెన్న అనేది పైకి తేలుతుంది. సెపరేట్ అయిన వెన్నని అడుగు మందం కలిగిన గిన్నెలోకి మనం తీసేసుకుందాం. అడుగు మందం ఉన్న గిన్నెలోనే మనం నెయ్యి అనేది కాచుకోవాలండి. ఇలా చేత్తో మొత్తం వెన్న అంతా తీసేసుకుని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడుక్కోవడం వల్ల టెన్ డేస్ నుంచి మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నాం కదండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉంటే పోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో పెరిగిపోయిన మీగడతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని మనం గరిటతో తిప్పుతూ ఈ నెయ్యి అనేది కాచుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా దీన్ని గరిటతో తిప్పుతూ ఉండాలండి. ఈ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. మరి నెయ్యి మంచి వాసన, కమ్మని వాసన రావాలంటే దీంట్లోకి ఒక నాలుగైదు కరివేపాకులను కానీ లేదంటే ఒక తమలపాకును కానీ ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల నెయ్యికి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది చల్లారిన తర్వాత మనం ఒక గాజు బౌల్లోకి కానీ ఒక గాజు సీసాల్లోకి కానీ తీసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా నెయ్యి అనేది ఇంట్లోనే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో నేను మీ ముందుంటాను. Thank you for watching.